నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఉసిరికాయతో రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉసిరికాయలో 1 2 కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ సీజన్లో ఈ ఉసిరికాయతో మనం ఎన్ని వీలైతే అన్ని రెసిపీస్ చేసుకుని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా చాలా మంచిదన్నమాట. ఈ usirikaya rasam చేసుకోవడం కూడా చాలా ఈజీ అనండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కుని టైం ఉంటే నానబెట్టుకుని దీన్ని మెత్తగా ఉడికించుకుని పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని దీన్ని నానబెట్టుకోండి. వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుంటే త్వరగా నానిపోతుంది. నానిపోయిన తర్వాత దీంట్లోంచి చింతపండు రసం తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను 4 ఉసిరికాయలు ఉపయోగించి rasam తయారు చేస్తున్నానండి. ఉసిరికాయల్ని ఇలా ముక్కలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద టమాటోని కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలానే 5-6 వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, అలానే 1 లేదు 2 రెమ్మల కరివేపాకును వేసుకుని అర గ్లాసు నీళ్లు పోసుకుని దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2.5 గ్లాసుల దాకా కూడా నీళ్లు పోసుకోండి. మొత్తం కలిపి ఇప్పటికి 3 గ్లాసులు నీళ్లు పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని స్టవ్ మీద ఈ కడాయిని పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా మరగనివ్వండి. అలానే 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. usirikaya ఫ్లేవర్ ఇంకా కావాలి, మనం తింటున్నప్పుడు ఉసిరికాయ కావాలనుకుంటే 2-3 దాకా కూడా వేసుకుని ఇదంతా కూడా మరగనివ్వండి. 5 నిమిషాలకి ఇలా మరగడం మొదలవుతుందండి. ఒక 2-3 నిమిషాలు ఇదే విధంగా మరగనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించుకుని మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు అంతా కూడా దీంట్లోకి వేసుకోండి. అలానే చింతపండు రసం కూడా వేసుకోండి. ఈ రెండిట్లకి నేను ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు వాడుకున్నాను. అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఒకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు దీన్ని అలా మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వండి. మధ్యలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు వేసుకుని అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని మరగనివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఉసిరికాయ కూడా ఇలా ఈ విధంగా మెత్తగా అయిపోతుందండి. rasam కూడా పర్ఫెక్ట్గా మరిగిపోయి ఉంటుంది. దీన్ని అలా సిమ్లో పెట్టుకుని వేరొక స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, 3 వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, 2-3 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ తాలింపుని బాగా వేగనివ్వండి. తాలింపు బాగా వేగిన తర్వాత మరుగుతున్న రసంలోకి వేసుకుని మరొకసారి అటు ఇటు కలిపేసుకుని కావాలనుకుంటే ఇంకొంచెం కొత్తిమీరని వేసుకుని జస్ట్ ఒక పొంగు రాగానే స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే మనకి usirikaya rasam రెడీ అయిపోతుంది.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.